Razakar అనే మూవీ గురించి నేను చాలా మాట్లాడాలనుకున్నాను, బట్ ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు మాట్లాడడానికి. I try to make it as short as possible, but I fail all the time <laughs> because emotions take over ఎప్పుడు నాకు.
I can see that in your eyes already.
<laughs> Raghavendra Rao గారికి thank you so much, sir, for gracing this occasion and saying those kind and wonderful and powerful words. And Rammohan Das ji, thank you so much, sir, for coming, and everybody who has come to support, including all the media uh, fraternity. Thank you so much. I always keep saying you make and break things. And uh, um, yes, నేను రజాకార్లో ఒక అద్భుతమైన ఎపిసోడ్ చేయడం జరిగింది. ఒక పాట, ఆ పాటని ఉద్దేశించిన తర్వాత ఫాలో అప్ సీన్ కూడా. అండ్ I was thinking, ఒకవేళ యాటా సత్యనారాయణ గారు నన్ను అప్రోచ్ చేసి ఉండకపోయి ఉంటే నాకు నా హిస్టరీ గురించి తెలుసుండేది కాదు. And I'd like to address everybody because నిన్న కాక మొన్న హిందీలో ట్రైలర్ రిలీజ్ అయింది, కంగనా రనౌత్ గారు రిలీజ్ చేయడం జరిగింది. సో నేషనల్ అటెన్షన్ వచ్చింది సడన్గా. And I been following some comments కింద. చాలామంది ఎందుకు గోతులు తవ్వుతున్నారు, why you digging old things? I don't understand why these questions were not raised when we were reading and studying about our history, about Mughals. ఇక్కడ ఉండి మనం అట్లాంటప్పుడు we should not celebrate our birthdays. నువ్వు ఎప్పుడో పుట్టినావు, ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటావు? Why do you want to celebrate festivals? Why do you want to celebrate anything? అది ఇంతకు ముందు కూడా చెప్పాను, అది మీ అస్తిత్వం. మీరు ఎలా వచ్చారనేది తెలియకపోతే ఎలా ముందుకెళ్తారు? ఎలా ప్రజెంట్లో కూడా ఎలా ఉంటారు? Don't read about anything. అసలు హిస్టరీ ఎందుకు మనకి? పుస్తకాలు నేను ఎందుకు చదివాను, మనం ఎందుకు చదువుతున్నాం? సో ఈ వితండవాదాలు అనేవి ఎప్పటికీ ఉంటాయి. కానీ ఆస్క్ your self. ఇప్పుడు సుద్దాల అశోక్ తేజ గారు చాలా మంచి దాని మీద ఫోకస్ పెట్టారు. Everybody thought I'm I don't know, మీ అందరికీ తెలుసు నాకు పొలిటికల్లీ కరెక్ట్గా ఉండడం రాదు, నేను నేర్చుకోవాలని కూడా అనుకోవట్లేదు. బట్ మీరు ఎన్నన్నా చెప్పుకోండి, I know everybody, including other parties, other religions, you all know deep inside that this needs to be focused. Let it out. ఎందుకంటే if a person like Guduru Narayana Reddy గారు ఆ టైంలో అందరినీ, razakar టైంలో ఎవరై ఎలా అయితే కరేజియస్గా వాళ్ళు ఉండడం వల్లే మనకి స్వేచ్ఛ అనేది దక్కిందో, ఈరోజు ఈయన చెప్పకపోయి ఉంటే ఈయనకున్న ధైర్యం మనకి చూడ్డానికి, ఆయనకు సపోర్ట్ చేయడానికి లేకపోతే ఎందుకు? Thank you so much, sir, for making me a part of this film. Yata Satyanarayana గారు, thanks a lot, sir.
నాకు ఇంకా నేను ప్రతిసారి మీకు కాల్ చేసి నా నా మనసులో ఉన్న ఫ్లో ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఆ పాటలో నేను ఉన్నా లేకపోయినా every song. And I'd like to heartfully thank Bheems and Kasarla Shyam garu who wrote Bharati Bharati song. ఇదంతా టీమ్ ఎఫర్టే. మా అందరి టీమ్ ఎఫర్ట్ కూడా ఏంటంటే తెలుసు, ఇప్పుడు హైదరాబాద్లో మన దగ్గర ఏం జరిగిందో తెలుసుకోవాలి అందరూ. You have to know, you have to know your history. This is your history, not what Alexander did, not the French Revolution, not all that. తెలుసుకోండి, బట్ ఇది తెలుసుకోవాలి, ఇంటిని తెలుసుకోండి మొదలు. సో మార్చ్ ఫస్ట్న మీకు మీ జీవితం గురించి ఒక నిజం తెలుసుకో తెలుసుకోబోతున్నారు మీరంతా. So I wish you great strength because boy I tell you, మీరందరూ కరిగిపోబోతున్నారు. I saw, I dubbed for this film, I saw lot of things and I'd like to heartfully congratulate Indraja garu, Prema garu, Makarand sir, thank you so much. నేనైతే యాజ్ టీజ్గా ఒక అంటే నేను ఈ సినిమా ఒప్పుకున్నప్పుడు చూసాను, నా నాకు తెలియదు అప్పటికి కూడా, మనం పాట రిలీజ్ అయినప్పుడు కూడా మాట్లాడుకున్నాము. కొంచెం గూగుల్లో చూస్తున్నప్పుడు ఒక ఫోటో ఉంది, పటేల్ గారు అండ్ నిజాం ఒక ఎయిర్పోర్ట్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేస్తున్నప్పుడు ఆపరేషన్ పోలో టైంలో. I thought you were just that guy. What a transformation, amazing. And Indraja garu, Prema garu, Vedika garu, Simha garu, there are some amazing characters. I worked with you in lot of films. అందరూ చాలా మంచి మంచి కాస్టింగ్ జరిగింది, న్యాయం చేశారు పాత్రలకి. Cinema is a great medium. అందుకే ఈ విషయం చెప్తూనే నేను చాలాసార్లు ఏమంటారు వివాదాల పాలు కూడా అయ్యాను. బట్ ఈ వివాదం నాకు చాలా ఇష్టమైన వివాదం. I'm so proud to be a part of this film because Yata garu knows ఎంత చిన్నది ఎందుకు ఇచ్చారు అని కూడా చెప్పాను. బట్ I promise that నా ఎపిసోడ్ చూసిన తర్వాత అనసూయ ఇంకా ఉంటే బాగుంటుంది అని మీరు అనుకుంటారు, అదే నా గెలుపు అవుతుంది.